World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే contact Videsh Consults.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ life coach, writer and author Deepthi Janga గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే సురేఖ.
ఎలా ఉన్నారు దీప్తి గారు?
చాలా బాగున్నాను. How are you?
I'm doing very good అండి, thank you. Deepti గారు, జనరలీ భార్య భర్త ఈ బంధానికి చాలా ఇంపార్టెన్స్ ఉందండి.
రైట్.
సో వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటే ఫ్యామిలీ అంతా హ్యాపీగా గడిచిపోతుంది.
సూపర్.
అయితే అన్ఫార్చునేట్లీ ఒక 20 డికేట్స్ ముందుతో కంపేర్ చేస్తే ఈ 20 ఇయర్స్ నుంచి, ఎస్పెషల్లీ 10 ఇయర్స్ నుంచి అయితే ఎక్కువగా డివోర్స్ కేసెస్ కానీ ఇద్దరి మధ్య గొడవలు కానీ ఎక్కువగా ఉంటూ ఉన్నాయి.
రైట్.
దీనికి రీజన్స్ ఏంటి, ఎలా హ్యాండిల్ చేయాలి, ఈ బంధాన్ని ఎలా కాపాడుకోవాలంటే మీరు ఏం చెప్తారు?
Wow! I think one of the challenges in the society today is our system of marriage మా. సో, మనం దీన్ని బిల్డ్ చేసినప్పుడు, మనం దీన్ని అనౌన్స్ చేసినప్పుడు చాలా మంచి ఇంటెన్షన్స్‌తో స్టార్ట్ చేశారు మన పూర్వీకులు.
అవును.
అప్పటి కాలానుగుణంగా, అప్పటి పరిస్థితుల ప్రకారము అసలు మహామేధావులు, మహా విలువలు అండ్ స్పిరిచ్యువల్ వాల్యూస్ సనాతన ధర్మంలో ఎవరైతే నిష్ణాతులో వాళ్ళు ఈ సిస్టమ్‌ని స్టార్ట్ చేసి ఒక కల్చర్ అనేది మనకిచ్చారు. మనకిప్పుడు one of the countries that India చాలా ప్రాస్పరస్‌గా, చాలా ఉన్నతమైన దేశంగా ప్రపంచ దేశాల మధ్యలో కొనియాడబడుతుందంటే one of the very strong foundation is our marriage system.
Marriage system.
ఖచ్చితంగా దీనికి అంత వాల్యూ ఉంది. దీన్ని అంత ఓవర్ పీరియడ్ ఆఫ్ టైమ్ దీనికి చాలా ఎఫర్ట్ పెట్టి పెద్దవాళ్ళు ఎనకాల ఉండి మనకి గైడెన్స్ ఇస్తూ దీన్ని కాపాడుకుంటూ వచ్చాం నిజం చెప్పాలంటే. ఎందుకంటే మన వెస్టర్న్ కల్చర్ వల్ల, లేకపోతే వెస్టర్న్ కల్చర్‌ని కరెక్ట్‌గా అర్థం చేసుకోకుండా వాల్యూస్‌ని మనకి నచ్చినట్టు డీవియేట్ చేసుకోవడం వల్ల మ్యారేజ్ అనే సిస్టమ్ చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుంది. అండ్ విత్ టైమ్ కూడా చాలా మార్పులొచ్చాయి సిస్టమ్‌లో. ఏంటంటే ఇండివిడ్యుయాలిటీ పెరుగుతుంది. వాల్యూ సిస్టమ్స్ డిఫరెంట్‌గా ఉంటున్నాయి ఫ్యామిలీస్ మధ్యలో. యాక్సెప్టెన్స్ అనేది తగ్గిపోతుంది. ఏదన్నా తుంచేసుకోవడం చాలా తేలికైపోతుంది ఇప్పుడు.
అవునండి.
Why marriages are breaking, Surekha? ముందులో ఒక ఫ్యామిలీ అసలు విడిపోవడం అనే థాట్ ఉండేది కాదు ఫస్ట్. అక్కడ ఎక్కడో మొదలైంది. పక్కవాడిని చూసి మనం వాత పెట్టుకోవడం వల్లో, లేకపోతే పక్క దేశాలని చూసి మనం కొని తెచ్చుకున్నదో తెలీదు గానీ, మెల్లగా ఒక ఆలోచన అనేది స్టార్ట్ అయింది. అండ్ చాలామంది మ్యారేజ్‌లో బాధని అనుభవించారు, క్షోభని అనుభవించారు అనేది నిజం. లైక్ కొన్ని రిచువల్స్ అప్పట్లో దేనికోసం పెట్టారో మనకు తెలీదు గానీ, విత్ ఎవల్యూషన్ ఆఫ్ టైమ్ వాటిని మనం వదిలేయాల్సి వచ్చింది. సతీ ధర్మం గానీ, లేకపోతే ఆడవాళ్ళు బయటికెళ్ళకూడదని గానీ, ఆడవాళ్ళు ఒక ప్రెషియస్ డైమండ్ లాగా అప్పట్లో కాపాడుకున్నారు కాబట్టి అప్పట్లో వద్దన్నారు. కానీ మీరు ఎల్లకాలము ఇందులోనే ఉండిపోండి అని అప్పట్లో వాళ్ళు కూడా మేబీ ఈ టైమ్ ఆఫ్ ఎవల్యూషన్లో వచ్చుంటే ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. మార్పు అనేదే కదా Surekha, change is the only constant కదా.
కావాలి.
ఎవరైనా కూడా సెంచరీస్ అయిపోయినా సరే ఇదే రెలవెంట్గా ఉంటుంది అని చెప్పటం లేదు. మార్పు వచ్చే కొద్దీ దానికి తగ్గట్టు చేంజెస్ చేసుకుంటూ ఉంటున్నాం. కానీ మంచిని రీటైన్ చేసుకుని చెడును వదిలేయాల్సింది పోయి చెడుని రీటైన్ చేసుకుని మంచిని వదిలేస్తున్నాం. That is the problem today. So marriage సిస్టంలో ఏంటి మేడం మనం మంచి వదిలేస్తున్నది? మనకి మంచి ఏంటి? ఒక ఎక్కడి నుంచో ఒక అమ్మాయి రావటం, ఫ్యామిలీ తన మళ్ళీ ఈ ఫ్యామిలీలో తన అని ఏర్పరచుకోవడం, తనదంతా అప్పటి వరకు ఒక 15 ఏళ్ళలో ఎంతో ముందులో అయితే 10 ఏళ్ళలో 9 ఏళ్ళలో ఉండేది. ఇప్పుడు ఒక 20 ఇయర్స్ 30 ఇయర్స్ పేరెంట్స్తోని, సిబ్లింగ్స్ తోటి, అలాగే రిలేటివ్స్తోని ఏర్పరచుకున్న బంధాల్ని, బంధుత్వాల్ని, అలాగే ఆ విలువల్ని అక్కడ ఒక పాజ్ ఇచ్చి బ్రేక్ ఇచ్చి, I'm not saying they are leaving it there, pause ఇచ్చి బ్రేక్ ఇచ్చి మళ్ళీ ఈ ఫ్యామిలీలోకి వచ్చి ఓన్ చేసుకుంటున్నారు. That it's a beautiful thing, trust me.
true.
అసలు దాని గురించి ఆలోచిస్తేనే చాలా గూస్ బంప్స్ వస్తాయి. అంత మంచి విషయం అది. It's a very nice noble thing. అప్పట్లో ఆ అమ్మాయికి అంత రెస్పెక్ట్ కూడా ఇచ్చేవాళ్ళు. మిమ్మల్ని ఎందుకు బయటకు వెళ్ళొద్దు అనేవాళ్ళంటే, you are the queen of the house, నువ్వు ఇంటి దేవతవి, లక్ష్మి అనేవాళ్ళు కదా.
కష్టపడకూడదు అని. నిజం.
నువ్వు ఇంటి లక్ష్మివి, నువ్వు బయటికి వెళ్ళి నీ అంత నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు, మేమున్నాము. మన స్తోమత ఎలా ఉన్నా, మన ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎలా ఉన్నా కానీ నీకు కావాల్సింది మేము ప్రొవైడ్ చేస్తాం. You just take nurture. మనం ఫీమేల్స్కున్న క్వాలిటీ ఏంటంటే we are nurturers. ఎక్కడికి వెళ్ళినా మనం ఏం చేస్తాం ఫస్ట్, అరే అందరూ బాగున్నారా, అందరూ తిన్నారా లేదా, ఇంటికి రాగానే ఫస్ట్ ఫ్యామిలీ హెడ్ ఏమంటారు, ఇంటి home maker or whoever is the female in the house, వాళ్ళు ఏమంటారు, భోంచేసారా అండి, తిన్నారా, వాటర్ ఇమ్మంటారా.
భోంచేసారా?
They will start making you feel comfortable. అది మన నేచర్లో ఉంది. అలాగని మగవాళ్ళు చేయట్లేదా అని మళ్ళీ మీరు ఆర్గ్యూ చేస్తే నేనేం చెప్పలేను.
<laughs>
Every human nature is make you feel comfortable as a guest. అతిథి దేవో భవ అన్నారు కదా. సో మన ఫ్యామిలీలో, మన మ్యారేజ్ సిస్టంలో మనకి ప్లస్ ఏంటి అని అంటే it's how we are encouraging a female to grow as a person, encouraging a male to grow as a person. వాళ్ళిద్దరూ together they come and they build their family. And ఆ ఫ్యామిలీని సపోర్ట్ చేయడానికి అప్పట్లో ఉమ్మడి కుటుంబాలు ఉండడం వల్ల they used to come and support. But ఇది రాను రాను ఏమైపోయిందంటే అసూయ, జెలసీ, డామినేషను ఇవన్నీ ఎక్కువైపోయాయి. ఆ వచ్చిన ఫీమేల్ బయట నుంచి రావడం వల్ల తనకి ఇక్కడ సపోర్ట్ అనేది తక్కువ అవ్వడం స్టార్ట్ అయింది. ఎందుకంటే తిను ఒక్కరితే, they are now 20 people or 30 people అనుకుందాం.
వీళ్ళందరూ ఒకటి, ఎందుకంటే వీళ్ళు బ్లడ్ రిలేషన్. ఈ అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది, ఏమీ రిలేషన్ లేదు. The way she can establish a relationship is by having a family of her own. Once she starts having kids, kids అయిన తర్వాత తన పవర్ మెల్లిగా పెరుగుతుంది. ఎప్పుడైతే అలా పవర్ పెరుగుతుందో ఈ ఫ్యామిలీ మెంబర్స్ అనేది మెచ్యూర్గా తీసుకుంటే అసలు ప్రాబ్లమ్సే లేవు. బట్ మెచ్యూర్గా తీసుకోలేకపోయారు. సమ్టైమ్స్ ఈ ఫీమేల్ ఎక్కువగా ఉన్న సిచ్యువేషన్స్ని కరెక్ట్గా అర్థం చేసుకోలేక maybe she started fighting for her own rights. She doesn't have to, but తెలివి లేక తను ఫైట్ చేయడం స్టార్ట్ చేసింది. ఎందుకంటే these people started cornering her, and maybe కొంతమంది they even started torturing her by burning her, సూటిపోటి మాటలు కానీ. ఇది మనం పాస్ట్లో చూసాం.
చూసాం.
సో చేంజ్ వచ్చింది మెల్లిగా, ఎంపవర్మెంట్ అనేది స్టార్ట్ అయింది. వాళ్ళకి వాళ్ళు తెలుసుకుంటున్నారు. నాకు ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అంటే ప్రొవైడ్ చేసే వాళ్ళు సపోర్ట్ లేకపోవడం వలన. ఈ ప్రొవైడ్ చేసే ఫ్యామిలీ ఏ మెట్టినింటిలో అయితే మీరు వెళ్తున్నారో అక్కడ సపోర్ట్ లేకపోవడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అవునా కదా? ఇక్కడే మీకు సపోర్ట్ ఉండి ఇక్కడ వీళ్ళు మంచిగా మిమ్మల్ని చూసుకుంటే, I see many females studying. Like for example, చాలామంది పెళ్ళైన తర్వాత మాస్టర్స్ చేస్తున్నారు, డాక్టర్ చదువుతున్నారు, పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూనే వాళ్ళు ముందుకు వెళ్ళగలుగుతున్నారు, ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నారు. ఎలాగా? సపోర్ట్ ఉంటుంది. ప్రాబ్లమ్స్ లేవని నేను అనను. Everybody is having problem, but in the face of problems also వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆపర్చునిటీని చూస్తున్నారు, సపోర్ట్ తీసుకుంటున్నారు ఫ్యామిలీస్ది, and they are able to evolve as a better person.
Okay.
Evolve అవ్వడం వల్ల మ్యారేజ్ సిస్టమ్ అనేది స్టేబుల్గా ఉంటుంది. కానీ ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? అండర్స్టాండింగ్ లేకపోవడం, ఒకరినొకరు తుంచుకోవడం. I'm not saying the female is also correct, sometimes female is also problematic. ఏంటంటే చూస్తుంది వీళ్ళందరూ ఒకటిగా ఉంటున్నారు, లేకపోతే నాకు ఇంకా ఏదో కావాలి, అత్యాస. చెప్పాను కదా, జెలసీ, యాంగర్, ఫ్రస్ట్రేషన్, డామినేషన్ రెండు సైడ్స్ ఉండొచ్చు. I'm not saying this female is అయ్యో పాపం అనట్లేదు, కానీ 99% of the cases female suffer అవుతుంది మ్యారేజ్ సిస్టంలో. అందుకనే ఇవాళ రోజు మ్యారేజ్ సిస్టంలో కొన్ని చేంజెస్ రావాలి. ఏంటి? వైఫ్ అండ్ హస్బెండ్ ఒక టీమ్గా మ్యూచువలిజం అనేది ఎవాల్వ్ అవ్వాల్సిందే. ఇద్దరూ ఒకళ్ళకొకళ్ళు సపోర్ట్ చేసుకోవాల్సిందే, ఇద్దరూ బాధ్యతలు పంచుకోవాల్సిందే. ఇవాళ రోజు ఉన్న టైమ్స్కి తగ్గట్టు బిహేవ్ చేయండి. 1920sలో 18th సెంచరీలో ఉంటానంటే కుదరదండి. మీరు మెచ్యూర్ అవ్వాల్సిన అవసరం ఉంది. మీరు ప్రాబ్లమ్స్ని బెటర్గా హ్యాండిల్ చేయడానికి మీరిద్దరూ ఒక టీం అవ్వాలి, ఫ్యామిలీస్ని కూడా కలుపుకోవాలి.
Okay.
This will be the best solution, Surekha.
So ఇలా చేస్తే భార్య భర్తల మధ్య అనుబంధం పెరుగుతూ గొడవలు తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటారు.
Right, ఖచ్చితంగా.
Thank you so much అండి. చాలా చక్కగా వివరించారు. నమస్కారం.
నమస్తే.